నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
jesta sukla paksha yekadasi వస్తోంది, Bhima Ekadashi. మరి ఏకాదశి ఎలాంటి వైశిష్ట్యంతో ఉంది, ఎలా ఈ ఏకాదశిని వినియోగించుకోవచ్చు సార్?
మనకి ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఒక్కొక్కసారి గుర్తుంటుంది. ఏకాదశి రోజు చాలా సార్లు ఏమైపోతుంటుందంటే ఆ రోజు ఉదయం ఏదో హడావిడిలో ఆ వ్యక్తి టిఫిన్ చేసే గుర్తు వస్తే అర్రే ఇవాళ ఏకాదశి అంటాడు.
ఏకాదశి
అలాంటివి జరిగినప్పుడు అంటే తప్పిదాలు జరుగుతుంటాయి, ఒక్కోసారి ఉండలేకపోతారు, వాళ్ళ ఆరోగ్యం సహకరించదు కొంతమందికి. ఈ ఏకాదశి కనుక చేస్తే 24 ఏకాదశులు చేసిన ఫలితం వస్తుంది అంటారు.
సూక్ష్మాల మోక్షం ఇది.
సూక్ష్మంలో మోక్షం అయింది ఖచ్చితంగా.
Powerful powerful day.
అయితే ఎందుకు అంటారు దీన్ని అంటే, దీన్ని మీరు ఇందాకే అన్నారు మీరేమని, Bhima Ekadashi అని. దీనికి మహాభారతంలో ఈ యొక్క భీముడికి ఆకలి ఎక్కువ, చాలా ఆకలి, ఉండలేకపోతుంటాడు ఆయన. అలా ప్రతి ఏకాదశి ఆయన దుమ్మ కొట్టేస్తుంటాడు, ఆయన తినేస్తూ ఉంటాడు ఆయన.
తినకుండా తినేసి
అప్పుడు వేదవ్యాసులు వారు, అయ్యా నువ్వు ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా పర్లేదు, కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఏకాదశి చెయ్యు, చేస్తే 24 ఏకాదశులు చేసిన ఫలితం నీకే కాదు, ఈ ఏకాదశి ఎవరు చేసినా వారికి ఫలితం వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
బ్యూటిఫుల్.
అందుకని Bhima Ekadashi అంటారు, ఎందుకంటే భీముడికి వేదవ్యాసులు వారు చెప్పినందుకు. మనకి మన వాళ్ళు చెప్తే తెలియదు, కానీ ఎవరో జపాన్లో దాని గురించి రీసెర్చ్ చేసి ఆ ఏకాదశి చేసుకుంటే ఆరోగ్యం బాగుపడుతుంది,
పొరిగింటి పుల్లకూర రుచి
రుచి అన్నట్టుగా ఆరోగ్యం బాగుపడుతుంది, క్యాన్సర్ లాంటి వ్యాధులకు కూడా ఇది చాలా వరకు బాగుపడుతుంది అని చెప్పి చెప్తే, ఓహో అతనికి నోబెల్ బహుమతి వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం చేయాలి అని అనుకుంటాం.
సిగ్గుచేటు కదా నిజంగా. ఎంత చక్కగా అమర్చారో మన పెద్దవాళ్ళు, మన శాస్త్రం కూడా. రైట్ రైట్,
అది కాబట్టి ఏంటంటే నేను ఒకటే చెప్తాను, మీరు ఏ పూజ అంటే ఏ రోజు ఏ వ్రతానికైనా ఉపవాసం లేకపోయినా పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ మహావిష్ణువు మాత్రం మనం ఏకాదశి రోజు చేసినటువంటి ఉపవాసాన్ని తీసుకొని మనకు ఫలితం ఇస్తాడట ఆయన. ఆయన గురించి మనం వదిలిపెట్టినట్టు ఆ రోజు యాక్చువల్గా అది.
అద్భుతం.
ఇంకోటి ఏమిటి, ఆ రోజు ఉండేటువంటి ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో, చంద్రుడి నుంచి రవి నుంచి, రవి ఆ రోజు మనకి మిథున రాశిలో ఉంటాడు, చంద్రుడేమో తులారాశిలో ఉంటాడు.
గ్రహస్థితి.
ఎవరికైనా సరే వివాహం అవ్వట్లేదు, ఈ ఏకాదశి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వివాహ సంబంధించిన దోషం ఏదైందో తొలగిపోతుంది ఈ ఏకాదశి వల్ల. రెండవది, కొన్ని కోరికలు ఉంటాయి వ్యక్తికి, నాకు ఫలానాది రావాలి, ధర్మబద్ధమైన ఉంటాయమ్మా. ఇప్పుడు వివాహం అవ్వట్లేదు, ధర్మబద్ధమైన కోరికే, సంతానం కలగట్లేదు, ధర్మబద్ధమైన కోరికే, గృహం కట్టుకోవాలి, లేకపోతే ఫలానా దగ్గర ఒక మంచి జాబ్ రావాలి, ఎటువంటి కోరిక అయినా.
కరెక్ట్.
ఎందుకు అంటే కామ్య రాశులు అని ఉంటాయి కొన్ని కొన్ని. తులారాశి is also కామ్యరాశి, శుక్రరాశి కదా. అందుకని మీ కామ్యం ఏదైనా ఉంది, అవ్వటం లేదు, ఎన్ని పూజలు చేసినా అవ్వట్లేదు, ఏకాదశి వల్ల కూడా ఫలిస్తుందని చెప్తుంది శాస్త్రం. ఎందుకు అంటే ఆ చంద్రుడికి ఉన్నటువంటి కండిషన్ చూసుకోవాలి మనం ఎప్పుడు కూడా. చంద్రుడున్న ప్రదేశం నుంచి చాలా క్లియర్గా కోణంలో రవితో పాటు శుక్ర బుధుడు కూడా ఉన్నారు, అది మెయిన్గా తీసుకోవాలి. ఇంకోటి ఏంటి, సహజ షష్టమం నుంచి బయటపడ్డాడు చంద్రుడు, కాబట్టి అదొక ఫలితం. ఇంకోటి ఏంటి, దాని తర్వాత రాసుల్లోకి వచ్చినా నీచపడకుండా గురువు యొక్క దృష్టి ఉంటుంది, నీచపడ్డా కూడా గురువు దృష్టి ఉంటుంది, ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండదు, ఓ ఓకే.
అందుకని ఈ యొక్క ఏకాదశి బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ యొక్క విషయాల్లో పర్టికులర్గా. అందులో పర్టికులర్గా కోరికలు తీరడానికి, అందులోని పురుషులకి ఇంకా తొందరగా, ఎందుకంటే శుక్రుడు రాసుల్లో కదా, కాబట్టి వివాహ సంబంధించిన విషయంలో ఇంకొంచెం తొందరగా ఉంటుంది దీని యొక్క ప్రభావం అనేటువంటిది. అది అయితే ఆ రోజు పర్టికులర్గా ఈ ఏకాదశి వచ్చిన రోజు అందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది చేసే మిస్టేక్స్ చెప్తాను కొన్ని. ముందు రోజు నైట్ ఫుల్గా తింటారు, అసలు అట్లా తినకూడదు. ముందు రోజు సాయంత్రం జస్ట్ టిఫిన్ లాగా ఏదైనా తీసుకోవాలి.
దశమి రోజు.
ఏకాదశి రోజు ఉదయం నిద్రలేచిన వెంటనే మనము పూజాది కార్యక్రమాలు మనము సహజంగా కాలకృత్యాలు తీర్చుకొని మీకు గాయత్రి చేసుకోవాల్సిన ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఇంట్లో శివాభిషేకం చేసి విష్ణు సహస్రనామాలు చదవమని చెప్పారు శాస్త్రంలో.
ఓ ఓకే.
ఇంకా నాకు ఇంకా కొంచెం సమయం ఉందండి ఇంట్లో అనుకునేటువంటి వారు శివాలయానికి వెళ్ళి అక్కడ శివాభిషేకం చేసి కూడా చదవమని చెప్తారు శాస్త్రంలో. ఇవి ఖచ్చితంగా పాటించాలి. మీరు ఏ రోజైతే పూజ చేశారో, అంటే ఏకాదశి రోజు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో దానికి సరిగ్గా 24 గంటలు తీసుకోమని చెప్తుంది శాస్త్రం. పూజ చేసిన సమయం నుంచి 24 గంటలు గడిచే వరకు ఉపవాసం ఉండాలి. నిర్జల ఉపవాసం ఉంటారా, మీకు ఓపిక ఉందా ఉండండి, లేదండి నేను జలం మాత్రం తీసుకుంటాను, మిగతా తినేటువంటి పదార్థాలు ఏవి తీసుకోను, ఫైన్. అలా కాదు నాకు షుగర్ ఉంది, ఫలానా ఫలానా ఉంటుంది, అలాంటప్పుడు పాలు తాగుతానండి, లేకపోతే రెండేదో మామిడి పండు ఉంటాయిగా, ఫలం తినవచ్చు, తప్పులేదు.
అంటే వాళ్ళు తినేవేవో ఉంటాయి కదా, అది తిని కూడా ఉండొచ్చు.
కానీ వండిన పదార్థం మాత్రం తినడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు మీ ఏకాదశి వ్రతం వల్ల అని చెప్తుంది శాస్త్రం.
రైట్, ఉపవాసం ఉండాలి ఖచ్చితంగా.
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
అట్లీస్ట్ ఈ ఏకాదశికైనా ఉంటే, ఇన్ని ఏకాదశుల గురించి చెప్పుకుంటూ ఉన్నాము కానీ చాలా వైశిష్ట్యం కలిగినటువంటి తిథి కాబట్టి
ఎగ్జాక్ట్లీ. అలాగే త్రిపుష్కర యోగం కూడా ఆ రోజు త్రిపుష్కర యోగం కూడా ఉంది మనకి, అదృష్టం.
అదృష్టం.
అంటే ఎందుకు త్రిపుష్కర యోగం అంటే మనకు ఒక్కోసారి చూడండి కొన్ని పనులు ప్రారంభిద్దాం అనుకుంటాం చూసారా, ఇలా త్రిపుష్కర యోగాలు ఉన్నప్పుడు ఆ రోజు ఆ యోగము ఆ వ్యక్తి ప్రారంభించిన దానికి ఫలితం ఉంటుంది అని చెప్తారు శాస్త్రంలో.
అది అలాగే త్రిపుష్కర యోగం రోజు కూడా మీరు ఏదైనా చేసిన పూజకి, అంటే విష్ణువుదే చేయాలని కాదు, అమ్మవారి సాధన చేసే వాళ్ళు ఉంటారు, లలిత సహస్రనామాలు చదివే వాళ్ళు ఉంటారు, లేకపోతే శివ స్తోత్రాలు చదివే వాళ్ళు ఉంటారు, విష్ణు సహస్రనామాలు చదివే వాళ్ళు ఉంటారు.
అద్భుతం. అవును.
ఏదైనా ఒక మంచి పని ప్రారంభిస్తారు, ఒక సంకల్పం తీసుకుంటారు, లేకపోతే ఏ ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నాం, స్వామి ఈ రోజు త్రిపుష్కర యోగం ఉంది కాబట్టి నేను ఈ రోజు నుంచి ప్రారంభిద్దాం అనుకుంటాం. ఏ పనైనా సరే యోగిస్తుంది త్రిపుష్కర యోగం ఉన్నప్పుడు.
ఓకే.
అది
ఒక్క నామమే ఏదైనా చెప్పండి, మేము చేసుకుంటాము ఆ రోజంతా అని అంటే ఏది చెప్తారు సార్?
ఎక్కువగా అమ్మ అందరికీ ఏదో తెలియని ఒక బాధ ఉంటుంది, పెయిన్. మీరు చూడండి, బాగా అప్పుల పాలైపోయాము, లేకపోతే రావాల్సింది రాలేదు, పెయిన్ లోపల తినేస్తుంది. మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏంటంటే, ఎవరైనా సరే ఓం మధుసూదనాయ నమః అనే నామం ఖచ్చితంగా మనిషిలో ఉండేటువంటి పెయిన్ని తగ్గిస్తుంది. అంటే నేను ఏదైనా జయించగలను, దీని మీద నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే ఫీలింగ్ తెస్తుంది మెయిన్గా. అలా కాకుండా మనకి ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి, ఆ రోజు తులారాశిలో ఉండేటువంటి శుక్రుడు, వీటిని అన్నింటినీ చూసుకున్నట్లయితే కొంతమందికి ఏమవుతుందంటే వాళ్ళ జన్మజాతకంలో ఇలాంటి దాన్ని ఏమంటారు, దేవతా శాపము అంటారు. ఆ దేవతా శాపం ఉంటే కూడా వాళ్ళకి ఏ పూజలు చేసినా ఫలించదు.
ఫలించు.
అలాంటప్పుడు ఏకాదశి వచ్చినప్పుడు ఇలా త్రిపుష్కర యోగం కలిగినప్పుడు మీరు లలితా సహస్రనామాల్లో గనక ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనేటువంటి నామం గనక చేసుకుంటే కూడా దేవతా శాపము తొలగి అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని చెప్తారు శాస్త్రంలో.
బాబా.
అవి చేసుకోవాలి ముఖ్యంగా. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది నన్ను సమయం అడుగుతుంటారు, ఏ సమయంలో చేస్తే మంచిది, ఉదయమా సాయంత్రమా, ఇంట్లో చేయాలా, గుళ్ళో వెళ్ళి చేయాలా? నేను ఒకటే చెప్తాను, మీరు సమయం పట్టించుకోకండి. మీరు రోజు ఒక సమయం పెట్టుకోండి, లేదంటే లేదా ఇంత సమయం నేను ఒక 20 నిమిషాలు, అరగంట, కానీ 40 minutes కనుక ఎవరైనా కూర్చొని రోజు కనుక చేయగలిగితే ఈ మంత్రాన్ని, మీ జన్మజాతకంలో గురుగ్రహం బాగోపోయినా, 9వ స్థానం బాగోపోయినా, పంచమ స్థానం బాగోపోయినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు సరిగ్గా. లగ్నము ఒక్కొక్కసారి భాగ్యస్థానము, పంచమ స్థానము, లాభస్థానం ఇవి పాడైనా కూడా అంత ఉండదు, ధనస్థానం పాడైనా కూడా. ఎందుకు? దేవతా అనుగ్రహం లేదు కాబట్టి అక్కడ.
తెలియజేస్తూ చాలా అద్భుతంగా వివరించారు సార్. కృతజ్ఞతలు. నమస్తే.
శ్రీమాత్రే నమః.